హాయ్ అండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ కారపొడి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా తినొచ్చండి. రోజుకి ఒక్క ముద్దైనా వేసుకుని తినాలి ఈ కారపొడి అన్నది. ఈ కారపొడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడిన తర్వాత మూడు టేబుల్ స్పూన్ల పచ్చి శనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల మినపప్పు వేసుకుని మనం కమ్మటి వాసన వచ్చేంతవరకు ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. కాసేపటికి ఈ రెండు పప్పులు కూడా వేగుతాయి. ఇలా వేగిన తర్వాత మనం ధనియాలు అన్నవి వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఈ రెండు వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు ఈ విధంగా వేయించుకోవాలి. చూడండి, మనకి మునగాకు కారపొడి మనకి మంచిగా రుచిగా ఉండాలంటే కొద్దిగా పులుపు అన్నది ఉంటే రుచి బాగుంటుంది. రెండు రెబ్బలు చింతపండు కూడా వేసుకోవాలి, ఎక్కువగా వేసుకోదండి. ఒక రెండు రెబ్బలు చింతపండు కూడా వేసుకున్న తర్వాత మీరు తినే కారం బట్టి ఎండుమిర్చి అన్నది వేసుకోవాలి. కారపొడి కనుక కొద్దిగా కారంగా ఉంటే రుచిగా ఉంటుంది. నేనైతే ఇరవై ఎండుమిర్చి తీసుకుని సగానికి కట్ చేసి వేసుకున్నాను. ఎండుమిర్చి వేసుకుని ఇవి కాస్త వేగిన తర్వాత ఒక ఆరు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. కమ్మటి వాసన వస్తుందన్నమాట. ఇలా వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకుని చూడండి, ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా లో ఫ్లేమ్లో వేయించుకుని ఈ దినుసుల్ని పూర్తిగా చల్లారనివ్వాలి ఒక ప్లేట్లో వేసుకుని. ఇలా వేగాక ఇలా తీసేసుకున్న తర్వాత దినుసులు ప్లేట్లోకి అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుని ఒక కప్పు కరివేపాకుని వేసుకోవాలి. కరివేపాకు కాస్త వేయించుకున్న తర్వాత రెండు కప్పుల మన మునగాకు కడిగి ఆరబెట్టుకున్నటువంటి మునగాకుని వేసుకోవాలండి. మునగాకు ముందుగానే చక్కగా నీటిలో కడిగి ఆరబెట్టుకోవాలి. చూడండి, కరివేపాకు వేగింది కదా. ఇప్పుడు రెండు కప్పుల మునగాకు వేసుకోవాలి. ఒక కప్పు కరివేపాకుకి మునగాకు మంచిగా కడిగి ఆరబెట్టుకోవాలండి. ఇలాగా ఇలా రెండు కప్పుల మునగాకు వేసుకున్న తర్వాత మంచిగా మనకి కాస్త పొడి పొడిగా అయ్యేంత వరకు కూడా ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. చూడండి, పొడి పొడిగా అయిపోయింది కదా మునగాకు కరివేపాకు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. చల్లారిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి దినుసులన్నీ కూడా వేసేసుకోవాలి. ఇలా దినుసులు వేసుకున్న తర్వాత పావు టేబుల్ స్పూన్ అంతా పసుపు వేసుకోవాలి. మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకుని మిక్సీ జార్ మీద మూత పెట్టుకుని బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బరగ్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా మునగాకు కరివేపాకు, అవి కూడా వేసేసుకోవాలి. చూడండి, ఇలా పొడి పొడిగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. అప్పుడే కారపొడి మనకి నిల్వ ఉంటుంది, రుచిగా కూడా ఉంటుంది. మరొకసారి మిక్సీ జార్ మీద మూత పెట్టుకుని ఇలా బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఒక్కసారి చేతితో చూపిస్తున్నాను ఇలాగా. ఇప్పుడు దీన్ని మీరు నెల రోజులు బయట పెట్టినా అస్సలు పాడవదండి, చాలా చాలా రుచిగా ఉంటుంది.